హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఇక సండే, చక్కగా ఇల్లు ఇల్లు అన్నీ కొంచెం సర్దుకున్నాం, ఇంకా బాకీ ఉంది. కాకపోతే మళ్ళీ ఫంక్షన్ హాల్ పనులు, ఇక అందుకని ఇంట్లో అయితే ఇక వంట చేసే సెక్షన్ లేదు. యాక్చువల్గా ఆదివారం చేయరు, అది ఏదో హోటల్కి వెళ్తాం. ఇవాళ అయితే గట్కేసర్లో చక్కగా మంచి రెస్టారెంట్ ఒకటి ఓపెన్ చేశారు, అక్కడికి వెళ్ళిపోతున్నాం. మీరు కూడా అక్కడికి వెళ్ళండి. ప్రతి ఐటము ఎలా ఉంది ఏంటి టేస్ట్ చేసి మీకు డీటెయిల్గా ఇచ్చేస్తాం. మరి అట్లాగే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. చాయ్ వాలా. గోయింగ్ టు బృందావన్ మొత్తం రిటర్న్లో వచ్చేసి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బృందావన్ మల్టీ క్యూ ఫ్యామిలీ రెస్టారెంట్ ఇక్కడికైతే వచ్చేసాం. చాయ్. అన్నగారు ఏంటి అయిపోయిందా? అయిందా? చాయ్ తాగేశారా?
చాయ్ తాగినాము, తర్వాత ఏమంటారు ఇలా మంచిగా
చక్కని హ్యాండ్ వాష్రూమ్స్, హ్యాండ్ వాష్. అవును, రోటీ కర్రీ తెచ్చేస్తాడు. ఫస్ట్ సూప్ ఇచ్చేస్తాడు. సూప్ సూప్ 1 బైట్ దేతా है एक ही?
पहले एक सूप बोल देता हूँ। देता हूँ 1 बाइट।
1 బైట్.
नमक।
Tomato chicken, chicken tangdi masala,
తంగిడి,
chicken kali mirchi, tandoori chicken masala, murgh masala అంటారు, Punjabi chicken, chicken masala, chicken curry.
అంతే. ఏం చెబుదాం వాటిల్లో?
మీ ఇష్టం, ఏదైనా చికెన్ అంటే చాలు నాకు.
అలా కాదురా, టేస్ట్ ఎంజాయ్ చేయాలిరా. అమ్మా బేబీ, ఏది చికెన్ ఏది ఎక్కడుంది? ఇయేనమ్మా? ఏమ్మా ఇయేనా?
అవే.
బటర్ చికెన్ కాబోలియా, ఇదేంటి ఇదే కడాయి చికెన్ కింద
Kadai chicken, butter chicken, chicken chatpata, chicken tikka masala, garlic chicken masala, Afghani chicken, shahi chicken, fish masala, fish curry.
ఇది చట్పట. అమ్మో ఇది ఏం చెబుదాం ఇట్లా? ఇది చెబుదామా? ఏంది
ఏదో ఒకటి చెప్పు.
బటర్ చికెన్, బటర్ చికెన్ చెప్పనా?
చెప్పురా. ఇదో ఇప్పుడే 6 అయింది, బయటకు వచ్చాం, రెస్టారెంట్కి వచ్చాం.
ఏమ్మా బటర్ చికెన్
నేను ఇంటికి వచ్చాక ఫోన్ చేస్తాను.
తర్వాత రోటీ అని చెప్పాడు. ఇది తీసావమ్మా భయ్యా? Butter chicken.
एक बटर चिकन।
తర్వాత రోటీ, క్యా రోటీ బోలా ఇప్పుడు?
तंदूर रोटी, बटर रोटी।
బటర్ రోటీ.
చికెన్ సూపా?
Chicken soup. Taste చేయను కొంచెం.
అయితే చికెన్ సూప్ ఆర్డర్ ఇచ్చాము.
ఫస్ట్ చికెన్ అనగానే మొహంలో ఇది వచ్చింది.
గ్లో వచ్చిందా?
తర్వాత కాలిందా?
పొగలు అవుతుంది.
ఒక చూపు చూసాడు.
దేన్ని? దాన్నే?
నన్ను.
ఏ?
గ్లో వచ్చిందా అనగానే చూసాడు.
అబ్బా, ఓ హాఫ్ కట్ చూసాడా?
కనిపించిందా గ్లో అని
ఎట్లనో గ్లోగానే ఉంటుంది
అని వాడి ఫీలింగ్. ఆ ఫీలింగ్ని మనం పాడు చేయకూడదు. మళ్ళీ అది క్రియేట్ అవ్వాలంటే చాలా టైం పట్టింది.
Mini chicken biryani, chicken biryani,
ఎలా ఉంది?
super ఉందమ్మా,
చిన్నపిల్లోడికి లాగా చప్పడొచ్చు మాకురా.
సూపర్ ఉంది.
ఆహా.
chicken handi,
ఇంటి దగ్గరే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేయచ్చు మనం. డాడీ లేకపోయినా రావచ్చు.
chicken biryani family,
only soup తాగడానికి వచ్చేస్తావా నితిన్ తీసుకొని?
ఎవరైతే
mutton biryani,
వాడికి ఇవ్వడు.
mutton biryani, mini mutton, mutton handi,
పాపం. బిర్యానీలు ఏది చెప్పాలా అని కష్టపడుతున్నాడు మా ఆయన.
mutton family. ఎలా ఉంది బిర్యానీ? సప్పుడు చేయకుండా లాగేస్తున్నావు.
బిర్యానీ
బిర్యానీ కాదు, సూప్.
సూపా? ఓకే.
బాగుంది.
బాబు ప్లేట్ పట్టుకుని రెడీ చేస్తున్నాడు. వెనకాల లైటింగ్ నీ కోసమే పెట్టినట్టుంది చూడు మైకి.
హలో
సాలడ్ వచ్చింది. ఓకే.
హలో,
నేను బయట వచ్చా చెప్పు. బటర్ నాన్. ఇదేం చికెన్ చెప్పింది?
Butter chicken.
Butter chicken. Okay.
Mutton రోటీ
నాన్న ఒక ఆనియన్ నిమ్మకాయలు మమ్మీ కూడా. Thank you. ఇది వేడి వేడిగా
అయితే బటర్ చికెన్ వచ్చింది, అలాగే బటర్ Naan.
బటర్ చికెన్, butter naan.
ఏది? ఇదే.
ఇది తందూరి రోటీ.
ఇది తండూరి.
ఇది తందూరి రోటీ, బటర్ చికెన్.
అంటే తందూరి రెండు, బటర్ నాన్ రెండు, రెండు రకాలు చెప్పామన్నమాట. ఓకే, సూపర్. यार, हम गोवा गया, कार में गए तो गोवा में ये ना, ये इंडियन फूड नहीं है ना, ये झारखंड में एक होटल गया, दो पीस ऐसे थोड़ा बिरयानी 250, एक एक आदमी दो दो खाया, 4 दिन हो गए इधर। फ्रेंड्स, बटर नान रोटी సూపర్. రోటీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై పీస్ బిర్యానీ. స్మెల్ చూస్తేనే సార్. మా బేబీ ఇంకా రోటీ దగ్గరే ఉంది, మేమైతే రైస్ దగ్గరికి వచ్చాం. ఇదిగో. బా, స్మెల్తోనే కడుపు నిండిపోతుంది. సూపర్.
ఇప్పుడైతే వేడివేడిగా ఫ్రై పీస్ బిర్యానీ అయితే వచ్చేసింది.
ముక్క. వావ్. నువ్వు కాలుతుందా? కాలిందా బేబీ? కానీ ఇంకా నువ్వు రోటీ దగ్గరే ఉన్నావు, మేము ఆల్రెడీ బిర్యానీ దగ్గరికి వచ్చాం.
నేను తినడం చాలా స్లో అండి.
ఓకే, నా ప్లేటు. బాబు మాత్రం ఆస్వాదిస్తున్నాడు. రోజు ఇలా ఎక్కడికైనా తీసుకెళ్తే మాట్లాడకుండా చక్కగా
సూపర్ ఉంది.
అది ఒబీడియంట్గా, బుద్ధిమంతులా, కమ్మగా. మాటలు లేవా? Only action. Okay.
పేరు తగ్గట్టు ఉంది.
బృందావన్ పేరుకి తగ్గట్టుందా? ఓకే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా మేము బృందావన్ హోటల్లో, ఘట్కేసర్ బృందావన్ హోటల్లో చక్కని ఫుడ్ అయితే తినేసాం. రోటీ, చికెన్ కర్రీ, చక్కగా నలుగురు కలిసి ఓన్లీ ఎంత తెలుసా ఫ్రెండ్స్? 770, 1000 కూడా అవ్వలేదు. చాలా బాగుంది taste. Full happy, full happy.
Next time 1000 rupees చేస్తాను.
అట్టగా అంటాడు, మనం ఎంత కావాలో అంతే తినాలి. అది ఫ్రెండ్స్. ఏమ్మా ఏంటి రారా?
ఏసీ వేసారు కదా, కూర్చున్నాను.
కాసేపు కూర్చుంటున్నారా? దా, కట్టేసావా బిల్లు? కూర్చో.